ఫిబ్రవరి 12 మాఘ పౌర్ణమి ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే చాలు, ధనం దూసుకు వస్తుంది, కోటి రూపాయలు దొరుకుతాయి. ఫిబ్రవరి నెల 12వ తేదీన మాఘ పౌర్ణమి వస్తుంది. ఇది కుంభమేళలో వస్తున్న అత్యంత అద్భుతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చుని తిన్న తరగని డబ్బు వస్తుంది, ధనం దూసుకు వస్తుంది, కోటి రూపాయలు దొరుకుతాయి, మీకున్న కష్టాలు పోతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రాబోయే మాఘ పౌర్ణమి చాలా పవిత్రమైనది, చాలా మంచిది కూడా. కనుక ఈ వస్తువులను ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన మీకు సంపదలు చేకూరుతాయి, ధనద్వారాలు తెరుచుకొని ధనం వస్తుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కనుక అందరూ కూడా ఈ పౌర్ణమి రోజున ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువుల కోసం మీరు పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. ఈ మంగళకరమైన వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వలన మీకు అదృష్టం కలుగుతుంది, ఐశ్వర్యం వచ్చి పడుతుంది. ఈ పౌర్ణమి చాలా చాలా పవర్ఫుల్. ఈరోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వలన మీకున్న దరిద్రం పోతుంది, పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది, సమస్త దేవతల అనుగ్రహం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, మీ సుడి తిరిగిపోతుంది, కష్టాలు సమస్యలు పోతాయి, రాజయోగం పడుతుంది, అద్భుత యోగాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజు ఏ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ video లో వివరంగా తెలుసుకుందాం. ఈ మాఘ పౌర్ణమి రోజు స్త్రీలు ఈ తప్పులు చెయ్యకూడదు. అవి ఏమిటి అంటే, ఈరోజు ఆడవారు గుమ్మాన్ని తొక్కడం, గుమ్మం మీద కూర్చొని తలదువ్వడం, గుమ్మం మీద కూర్చొని పూలమాల కట్టుకోవడం, గుమ్మం మీద కూర్చొని తినడం, గోర్లు కత్తిరించడం వంటి పనులు అస్సలు చెయ్యరాదు. అలాగే ఈరోజు స్త్రీలు అకారణంగా ఏడవకూడదు, అనవసరపు మాటలు మాట్లాడకూడదు. పౌర్ణమి రోజు పాలను మీ చేతితో డైరెక్ట్గా ఎవ్వరికీ ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. పొర్రపాటున కూడా ఈ పౌర్ణమి రోజున ఈ తప్పులు చేశారంటే మాత్రం 7 జన్మల దరిద్రం పడుతుంది.
జీవితంలో సుఖ సంతోషాలు అనేవి లేకుండా పోతాయి. ఈ పౌర్ణమి రోజున ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా తెల్లటి రంగులో ఉండే వస్త్రాలను ధరిస్తే మీకు చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈరోజు తెల్లటి దుస్తులు ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. మాఘమాసంలో స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మాఘ స్నానాలు చేస్తే పాపాలన్నీ కూడా తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఇలా మాఘమాసం అంతా స్నానం చెయ్యలేని వారు ఒక్క పూట పౌర్ణమి రోజున దగ్గరలో ఉన్న నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, బావి వద్ద కానీ ఉదయాన్నే స్నానం చేస్తే చాలు. మాఘమాసం అంతా స్నానం చేసిన పుణ్యఫలితం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు సముద్ర స్నానం చేస్తే దీనికి 1000 రెట్ల ఎక్కువ ఫలితం వస్తుంది. అంతటి మహాశక్తి ఈ మాఘ పౌర్ణమికి ఉంది. అందుకే దీనిని మహామాఘి అంటారు. కనుక ఈరోజు వీలుంటే సముద్ర స్నానం చెయ్యండి. లేదంటే మీకు దగ్గరలో ఉన్న నదుల్లో కానీ, చెరువుల వద్ద కానీ, బావుల వద్ద కానీ చెయ్యండి. తద్వారా సకల దరిద్రాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతేకాదు, ఈ మాఘ పౌర్ణమి రోజు కుంభమేళా సమయంలో రావడం ఇంకా అదృష్టం. కనుక కుదిరిన వారు ఈరోజు కుంభమేళా స్నానం చేస్తే మరి మంచిది. మీకు వీలైతే కుంభమేళా స్నానం చెయ్యండి. కానీ తిప్పలు పడి ఎక్కడో కుంభమేళాకు వెళ్ళవలసిన అవసరం లేదు. మీకు దగ్గరలో ఉన్న నదుల్లో స్నానం చేసినా సరిపోతుంది. సంవత్సరానికి 12 నెలలు, నెలకు ఒక పౌర్ణమి, ఇది సర్వసాధారణం. ఆకాశంలో గ్రహాలు తిరుగుతూ ఉండడం మూలాన అమావాస్యలు, పౌర్ణమిలు మనకు లెక్కలోనికి వస్తాయి. శాస్త్రీయంగా చంద్రుడు, భూమి, సూర్యుడు గమనాలను బట్టి పగలు, రాత్రులు, నెలలు, సంవత్సరాలు అని మనం లెక్కలు వేసి అనుకున్నవే. దీనినే క్యాలెండర్ అంటాము. తేదీల్లో ఏ పూర్ణిమ అయినా సరే ఆ పూర్ణిమకు సంబంధించిన దేవత ఆరాధన చేస్తే ఎన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి నాడు తెల్లవారుజామున నిద్రలేచి సముద్ర స్నానం చేయడం మంచిది. పౌర్ణమిలలోకెల్లా మాఘమాసంలో వచ్చే పౌర్ణమి, కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి, వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి ఎంతో శక్తివంతమైనవి.
ఈ పౌర్ణమి తిథిలో చేసే దేవత ఆరాధన మరింత శ్రేష్టమైనది. మహామాఘి అలభ్యయోగం అని ఈ మాఘ పూర్ణిమను అంటారు. అంటే ఈ రోజున ఏ నియమాన్ని పాటించినా అది విశేష ఫలితం ఇస్తుంది. మాఘ పూర్ణిమ విశిష్టత అంతా ఇంతా కాదు. హిందువులు భక్తితో కొలిచే పర్వదినం ఇది. ఈ రోజున భక్తులు పవిత్ర నదిలో స్నానం చేయడం, దాన ధర్మాలు చేయడం మొదలైన వాటిని అనుసరిస్తారు. మాసాలన్నింటిలో మాఘమాసం చాలా విశిష్టమైనది. దీనిలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే రథసప్తమి, భీష్మ ఏకాదశి, శ్రీ పంచమి, మహాశివరాత్రి ఇలా సకల దేవతలను ఈ నెలలో కొలుస్తాము. మాఘ పౌర్ణమి నాడు గంగా నదిలో స్నానం చేస్తే చాలా చాలా పుణ్యం లభిస్తుంది. లేదంటే దగ్గరలో ఉన్న సముద్రాలు లేదా దేవాలయాల్లో ఉండే కోనేరులో కూడా స్నానం చెయ్యవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాలలో స్నానం చెయ్యాలని పురాణాల్లో చెప్పి ఉన్నారు. అక్కడ భక్తులు కూడా ఎక్కువగా వచ్చి స్నానం ఆచరించి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. భక్తుల విశ్వాసం ప్రకారం శివుడు ప్రధానంగా మహామాఘి పౌర్ణమి రోజు గంగా స్నానం చేసేవారికి అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తాడు అని ప్రతీతి. ఇంతటి పవిత్రమైన రోజున బావి నీటితో స్నానం చేయడం వల్ల 12 సంవత్సరాల పుణ్యఫలితం లభిస్తుంది. అదే చెరువులో స్నానం చేస్తే 24 సంవత్సరాల పుణ్యఫలం లభిస్తుంది. సాధారణ నదిలో స్నానం చేయడం వలన 96 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. పుణ్య నదీ జలాల్లో స్నానం చేస్తే 9600 సంవత్సరాల పుణ్యఫలం లభిస్తుంది. అదే గంగా నదిలో స్నానం చేస్తే 3,84,00,000 సంవత్సరాల పుణ్యఫలం లభిస్తుంది. ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా నది స్నానం ఫలితం కంటే 100 రెట్ల అధిక ఫలం కలుగుతుంది. సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలాన్ని చెప్పడానికి మాటలు చాలవు. ఇంత గొప్ప ఫలితం మనకు పౌర్ణమి నాడు కలుగుతుంది. పవిత్రమైనటువంటి మాసాల జాబితాలో వైశాఖ, కార్తీక మాసాల తర్వాత స్థానంలో మాఘమాసం కనిపిస్తుంది. శుభప్రదమైన వివిధ కార్యక్రమాలకు ఈ మాసం చాలా అనుకూలమైనదని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. ఎన్నో పుణ్య విశేషాలను సంతరించుకున్న మాఘమాసంలో పౌర్ణమి రోజుకు ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. మాఘమాసంలో సాధారణ రోజుల్లోనే ఉదయం చలివేళలో నదిలో కానీ, చెరువులో కానీ, కోనేరులో కానీ చేసే స్నానం వలన గంగా నదిలో స్నానం ఆచరించిన ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి అత్యంత విశిష్టమైన పౌర్ణమి రోజున ఆచరించే జపతపాల వలన ఎంతటి పుణ్య ఫలితాలు కలుగుతాయో ఊహించవచ్చు. మాఘ పౌర్ణమినే మహామాఘి అని కూడా పిలుస్తారు. మాఘ పౌర్ణమి రోజున తెల్లవారుజామునే నదీ స్నానం చేసి సమస్త జీవరాశికి ఆధారమైన సూర్య భగవానుడికి నమస్కరించాలి. అలాగే వైష్ణవ ఆలయానికి, శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించడమే కాకుండా శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చెయ్యాలి. ఈ విధంగా చేయటం వలన జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు, దోషాలు నశించి అశ్వమేధ యాగం చేసిన ఫలితం దక్కుతుందని సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుతో చెప్పినట్లుగా తెలుస్తుంది. మాఘ పౌర్ణమి రోజున చేసే స్నానాల వలన, పూజల వలన, దానాల వలన వ్యాధుల నుంచి, బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అపారమైన పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఈ కారణంగా ఉన్నతమైన జీవితం లభిస్తుంది. మరణం అనంతరం కోరుకునే శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఇక ఎంతో ప్రత్యేకమైన ఈ పౌర్ణమి రోజున రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకున్న ధన సమస్యలు కూడా తొలగిపోతాయి. ధనం దూసుకు వస్తుంది. కోటి రూపాయలు దొరుకుతాయి. కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దరిద్ర బాధలు, సమస్యలు పోతాయి. మీ సుడి తిరిగిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే కళ్ళు ఉప్పు. కళ్ళు ఉప్పు లేదా రాళ్ల ఉప్పు అనేది సముద్రం నుండి పుడుతుంది. సముద్రం అంటే లక్ష్మీదేవికి పుట్టినిల్లు. కాబట్టి పుట్టింటి నుంచి వచ్చే ఉప్పు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కనుక ఎవరైతే తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని భావిస్తారో వారు ఈ పౌర్ణమి రోజున కనీసం ఒక కళ్ళు ఉప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అలా తెచ్చుకోవడం వలన ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వచ్చేస్తుంది. ఉప్పును ఇంటికి కొని తెచ్చుకోవడం వలన మీకున్న అప్పుల బాధలు తీరిపోతాయి. ఐశ్వర్యం పెరుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆమె యొక్క కృపా కటాక్షాలు ప్రాప్తించేలాగా చేస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, ఒక చిన్న కళ్ళు ఉప్పు ప్యాకెట్ని అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. తర్వాత ఆ ఉప్పు ప్యాకెట్ని మీ పూజ గదిలో ఒక గంట సేపు ఉంచండి. తర్వాత ఆ ఉప్పుని తీసి మీ వంటగదిలో పెట్టుకొని వంటలలో వాడుకోండి. లేదా ఫ్యూచర్లో పరిహారాలకు వాడుకుంటాము అని అనుకునేవారు పరిహారాల కోసం కూడా వాడుకోవచ్చు. మ్యాక్సిమం ఈ ఉప్పును వంటగదిలో పెట్టేసుకొని వంటల్లో వాడుకోండి. ఎందుకంటే పరిహారాలకు అప్పటికప్పుడు కొని తెచ్చుకున్న ఉప్పుతో చేస్తేనే మీకు పూర్తి ఫలితం వస్తుంది. కాబట్టి ఆ ఉప్పుని వంటలలో వాడుకోండి. లేదు మేము పరిహారాల కోసమే దాచుకుంటాము అంటే దాచుకోండి, తప్పేమీ లేదు. ఎలా అయినా సరే ఈరోజు మాత్రం ఉప్పును కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన అష్టైశ్వర్యాలు వస్తాయి. తిన్న తరగని ఆస్తి వస్తుంది. మీ సంపాదన పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈ పౌర్ణమి రోజున కొని తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే మినుములు. అవును, ఈ పౌర్ణమి రోజున మినపగుళ్ళు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది. మినపగుళ్ళు అనే కాదు, ఈరోజు మినుములు కొని తెచ్చుకున్న లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కోటి రూపాయలు సంపాదించే యోగాలు వస్తాయి. మినుములు గురించి అందరికీ తెలుసు. మినుములు మనం ఆహారంగా తినడానికి వాడుతూ ఉంటాము. మీ ఇంట్లో ఆల్రెడీ మినుములు ఉన్నా పర్వాలేదు. ఈ పౌర్ణమి రోజున కనీసం పావు కేజీ మినుములను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా పావు కేజీ, అర కేజీ, 2 కేజీలు, 5 కేజీలు మీ అవసరాన్ని బట్టి ఈ పౌర్ణమి రోజున ఎంతో కొంత మినుములను కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు శుభం చేకూరుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. తరతరాల వరకు సంపద మీ ఇంటికి వస్తుంది. ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ కలిసి వస్తాయి. కనుక పౌర్ణమి రోజున ఖచ్చితంగా మినుములను కొని ఇంటికి తెచ్చుకోండి. తద్వారా మంచి శుభ ఫలితాలను పొందండి. ఇలా తెచ్చుకున్న మినుములను వంటల్లో వాడుకోండి. అలాగే ఈ పౌర్ణమి రోజున కొని తెచ్చుకోవలసిన మూడవ వస్తువు కూడా ఉంది. అదే బెల్లం. బెల్లం ఎప్పుడు ధనాన్ని సూచిస్తుంది. ధన ద్వారాలను తెరుచుకునేలాగా చేస్తుంది. లక్ష్మీ అమ్మవారికి బెల్లం అంటే ఎంతో ఇష్టం. కనుక ఈరోజు బెల్లం కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భోగభాగ్యాలతో తొలతూగుతారు. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. 20 రూపాయలు పెడితే ఒక బెల్లం కుంది వచ్చేస్తుంది. ఆ బెల్లం కుందిని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ జీవితం మారిపోతుంది. బెల్లంలాగా మీ జీవితం కూడా మధురంగా మారుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి మీకు కావలసినంత ధనాన్ని ఇస్తుంది.
కనకవర్షం కురిపిస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. కోటి రూపాయలు సంపాదించే యోగాలు వస్తాయి. అంతేకాదు, ఈ పౌర్ణమి రోజు యాలకులు కొని ఇంటికి తెచ్చుకున్న చాలా మంచి జరుగుతుంది. కష్టాలు దరిద్రాలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఎందుకంటే యాలకులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. యాలకుల నుంచి వచ్చే సువాసన అన్నా కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. యాలకుల సువాసన ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కనుక ఈరోజు యాలకులు కూడా కొని ఇంటికి తెచ్చుకోండి. అంటే కేజీలు కేజీలు కొని తెచ్చుకోవలసిన అవసరం లేదు. ఒక 5 రూపాయల ప్యాకెట్ లేదా 10 రూపాయల ప్యాకెట్, ఇలా చిన్న చిన్న యాలకుల ప్యాకెట్ ఉంటాయి కదా, అలా ఆ ప్యాకెట్లను తెచ్చుకున్నా సరిపోతుంది. ఆల్రెడీ యాలకులు ఇంట్లో ఉన్నా పర్వాలేదు. ఈరోజు యాలకులను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన ఆ యాలకుల వెంటే మీ లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చేస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ధనలాభం కలుగుతుంది. మీరు తెచ్చిన యాలకుల నుండి 3 యాలకులను తీసి మీ పూజా మందిరంలో దీపం వెలిగించి ఆ దీపంలో వేయండి. అలా వేస్తే మీ కష్టాలన్నీ పోతాయి. ఉప్పు, మినుములు, బెల్లం, యాలకులు, మనం మొత్తం 4 వస్తువుల గురించి చెప్పుకున్నాం. ఆ 4 వస్తువులను తెచ్చుకోవలసిన అవసరం లేదు. ఈ 4 వస్తువుల నుండి మీకు కావాల్సిన వస్తువులను రెండింటిని తెచ్చుకుంటే సరిపోతుంది. అలా తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీరు వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. ధనద్వారాలు తెరుచుకుని ధనం దూసుకు వస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజు ఏవైనా 2 వస్తువులను తెచ్చుకొని మంచి శుభ ఫలితాలను పొందండి.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.